నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మొత్తానికైతే మనమైతే ఇండియాకు పోవడానికి రెడీ అయితే అయిపోయినాము. సో లగేజ్ కూడా మొత్తం ప్యాక్ చేసిన. మామూలుగా నేను చెప్పింది అందరికీ జూన్లో వస్తానని, కానీ ఈరోజు 25 మే అనమాట. సో సర్ప్రైజ్ అన్నాక సర్ప్రైజ్ లాగే ఉండాలి కాబట్టి నేనైతే 25వ తేదీ ఈరోజు నైట్ బయలుదేరుతున్నాను అనమాట. సో నేను ఇంటికి వచ్చేప్పటికి ఆదివారం సాయంత్రం అవుతుంది. ఈ వీడియో పోస్ట్ చేసేదానికి కొద్దిగా టైం పట్టొచ్చు, ఎందుకంటే పెద్ద వీడియో కాబట్టి ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత మా వాళ్ళ రియాక్షన్ ఇవన్నీ కూడా దీంట్లో క్యాప్చర్ చేయాలి కాబట్టి కొద్దిగా లేట్ అవ్వచ్చు, లేట్గా పోస్ట్ చేయొచ్చేమో నేను. సో మొత్తానికి నేనైతే ఇంటికైతే బయలుదేరేస్తున్నా. ఇంతటితో నాకు నా మంచము, కువైట్ ఇల్లు, నేను మళ్ళీ వస్తాను రాను అనేది మీ చేతుల మీదే ఉంది. అది ఇంటికి వచ్చిన తర్వాత మాట్లాడతా. సో అది కూడా ఇంకొక వీడియో కూడా తీస్తాను నేను, మీ అందరితో మాట్లాడతా నేను. సో మొత్తానికి నేనైతే రెడీ అయిపోయినా, టైం కూడా అయిపోయింది. మా ఫ్రెండ్ కూడా బయట వెయిట్ చేస్తున్నాడు. ఇంకా లగేజ్ తీసుకొని మనం అయితే ఎయిర్పోర్ట్కి అయితే వెళ్ళిపోదాము. చలో. సో మొత్తానికి అయితే ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసినాము. ఫుల్ ట్రాఫిక్, మామూలుగా లేదు ట్రాఫిక్. ఒక అర్ధ గంట పట్టింది ఎయిర్పోర్ట్కి వచ్చేసరికి. జనాలు అయితే కుప్పలు కుప్పలు ఉన్నారు ఈరోజు. ఇదే అనమాట కువైట్ ఎయిర్పోర్ట్. ఇంక ఇదేమో నా లగేజ్. నా లగేజ్ అయితే నా అర్బాన్లో పెట్టుకున్నా. అశోక్ కూడా నాతో పాటు వస్తున్నాడు. అశోక్ హాయ్ చెప్పా. అశోక్ లగేజ్ అయితే ఇది. మళ్ళీ కూడా వస్తాడు నాతో పాటే. మళ్ళీ హాయ్ చెప్పా. మనమైతే లగేజ్ అంతా లోపల తీసుకొని పోదాము. ఇంకా లోపల తీసుకొని పోయి ఇంకా తూకం అంతా చూడాలా, ఎంత ఉన్నదో ఎంతో తెలియదు. లోపలికి వెళ్ళిన తర్వాత ఒకవేళ తూకం ఎక్కువ ఉందనుకో చించేయాలి ఆడగాడే. సో మేమైతే కరెక్ట్గా తూకం అయితే వేసుకున్నాము. ఇంక ఎట్టవుతుందో ఏమవుతుందో తెలియదు. సో చలో లోపలికి అయితే వెళ్ళి లగేజ్ వేసేసి బోటింగ్ అయితే చేద్దాము. జనాలు అయితే మామూలుగా లేరు, కుప్పలు కుప్పలు ఉన్నారు. మేమైతే నిలబడిపోయినాము. ఎంత టైం పడుతుందో ఏమో తెలియదు. జనాలు కుప్పలు కుప్పలు ఉన్నారు. టైం 11 దాటిపోయింది, ఇంకా బోటింగ్ జరగలే అస్సలు. జనాలు అయితే కుప్పలు కుప్పలు ఉన్నారు. మేమైతే ఇక్కడ కూర్చొని ఉన్నాం. అశోక్ అయితే ఇక్కడ కూర్చున్నాడు, నేనైతే నిలబడుకుని ఉన్నా. ఇది మా పరిస్థితి. జనాలు కుప్పలు కుప్పలు ఉన్నారు. చూడండి ఎంత ఉన్నదో, ఇదంతా పార్కింగ్. అది పక్క చూడండి ఎన్ని ఉన్నాయో. ఇది అక్కడ కూడా ఫ్లైట్లు కుప్పలు కుప్పలు ఉన్నాయి. ఇవన్నీ చూడండి. మేమైతే అసలు కదల్లా, ఇంకా జనాలు అట్టే ఉన్నారు, అస్సలు కదలే కదల్లా. ఇదంతా కూడా ఎయిర్పోర్టే మొత్తం. ఆడ పోతుంది ఫ్లైట్, ఏం పోతుంది మొత్తం మీద. ఇప్పుడైతే వదిలినాడు, పోతా ఉన్నారు ఇప్పుడు లోపలికి. ఇప్పుడు టైం ఎంత తెలుసా? 12:10. ఇప్పుడైతే వదిలినారు, మేము కూడా పోతున్నాం. ఇంకా బోటింగ్ అయితే అయిపోయిన తర్వాత మనమైతే ఫ్లైట్ అయితే ఎక్కేయచ్చు. ఫ్లైట్లో లగేజ్ ఎక్కువైంది, అంటే బ్యాగ్కి 1 కేజీ ఎక్స్ట్రా పడింది. అంటే 2 కేజీలు ఎక్స్ట్రా వేసిన. 2 కేజీలకి 10 దినాలు తీసుకున్నారు. 10 దినాలు అంటే 2700. సో ఇప్పుడు నాకు మళ్ళీ 2700 బొక్క. ఆల్రెడీ 10 కేజీలు ఎక్స్ట్రా ఉన్నాయని చెప్పి 5 దినాలు పెట్టి టికెట్ తీసుకున్నా, ఆల్రెడీ టోకెన్ తీసుకున్నా. ఇప్పుడు మళ్ళీ 2 కేజీలకి 10 దినాలు తీసుకున్నారు వీళ్ళు ఇండిగో వాళ్ళు.
అసలు వాళ్ళ కంటికి నేను ఎట్ట కనపచ్చినాను ఏమో కానీ ఈ చిన్న లగేజ్ బ్యాగ్ కూడా తూకం వేయించాను నా దగ్గర. నాతో పాటు వచ్చిన అశోక్ అయితే తూకం వేయలేదు దాన్ని. అశోక్కి 1.5 కేజీ ఎక్స్ట్రా ఉన్నింది. సో నాకు అశోక్ని పట్టించుకోవాలా, నాకు మాత్రం 1.5 కేజీ కాదు 2 కేజీలు ఉండింది, అంటే అర్ధ కేజీ ఎక్స్ట్రా ఉన్నింది అంతే. సో మొత్తానికి 10 దినార్లు అయితే బొక్క. నాకు ఆల్రెడీ 10 కేజీలు ఎక్స్ట్రా ఉన్నది అని చెప్పి నేను ఆల్రెడీ 10 కేజీలకి 5 దినాలు పెట్టినా. ఇప్పుడు 2 కేజీలకి మళ్ళీ 10 దినాలు పెట్టినా. సో ఇండిగోకి నాకు తెలిసి లగేజ్ కరెక్ట్గా వేసుకొని వస్తే బెస్ట్. వేస్ట్ ఫ్లైట్ కూడా చాలా వేస్ట్. నేనైతే వేస్ట్ ఫ్లైటే తీసుకున్నా. మొత్తానికి ఇప్పుడు నాకు మొత్తం 15 దినార్లకి నష్టం వచ్చిందనమాట. సో చాలా బాధ వేస్తుంది. మొత్తం బోటింగ్ అయితే అయిపోయింది. సో ఇంక నేను ఫ్లైట్ ఎక్కడమే, వేస్ట్ ఫ్లైట్. సో చలో వెళ్ళిపోదాం. ఫ్లైట్ అయితే ఇదే అనమాట, రెడీగా ఉన్నది. పట్టుకో పట్టుకో, అట్టే పట్టుకో. అయిపోయింది. పోతా పోతా మనం ఒక రూపాయి దినారు దీనిలో వేసిపోదాం. మన ఫ్లైట్ కూడా దగ్గరలో ఉన్నది, వెళ్ళిపోదాం. అయితే ఫ్లైట్లో అయితే ఎంటర్ అయిపోతున్నాం మనం. ఇంక వెళ్ళిపోతున్నా, బాయ్ బాయ్ కువైట్. లోపలికి అయితే వెళ్ళిపోతున్నా. మా వాడు రాలా. మొత్తానికైతే ఫ్లైట్ అయితే ఎక్కేసిన. ఇంకా డైరెక్ట్ వెళ్ళిపోయిన తర్వాత మా వాళ్ళు కూడా అక్కడ వెయిట్ చేస్తున్నారు, బయలుదేరినారనమాట. సో చూపిస్తా. విండో సీట్ అయితే రాలా. ప్రతిసారి విండో సీట్ వస్తుంది, కానీ ఈసారి మాత్రం విండో సీట్ అయితే రాలా. అశోక్ కూడా చాలా దూరం పోయి కూర్చున్నాడు, ఆడ కూర్చున్నాడు. నాకైతే మధ్యలో సీట్ అయితే వచ్చింది. సో నో ప్రాబ్లం, అడ్జస్ట్ అవుతాము. మా వాళ్ళు అయితే ఆ సీటు, కానీ మన తెలుగు వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళకి కావాలంటే ఆ సీట్ ఫ్యామిలీ ఉందని మనం అడ్జస్ట్ అయ్యి ఇక్కడ కూర్చున్నాం అనమాట. సీటు దొరకలేదని విండో సీటు గొనుగుతా ఉన్నాడు ఆడ కూర్చొని వేరే వాళ్ళ మీద, వాళ్ళని ఇలా పట్టుకొని విండో సీటు తీపించిన. మొత్తానికి ఇద్దరం పక్కన పక్కనే కూర్చున్నాం, తోడు దొంగలం. సో ఇంకైతే ఇంకా ఇప్పుడు టైం అయితే 3 కావస్తుంది.
ఇంకో సీట్ కూడా ఖాళీగా ఉంది, ఎవరన్నా వచ్చా అంటే రమ్మను.
మామూలుగా టికెట్లు అయితే 2:30, ఇప్పుడు కదులుతుంది బండి కూడా కదులుతుంది, బయలుదేరుతాం.
मास्क आपकी कुर्सी के ऊपर लगे पैनल से अपने आप नीचे आ जाए। आप अपनी कुर्सी पर बैठे रहें और ऑक्सीजन का प्रवाह शुरू करने के लिए ऐसे अपनी ओर खींचें और नाक और मुंह।
సో చలో ఇండియాకి వెళ్ళిపోయిన తర్వాత మా వాళ్ళని చూపిస్తా. కువైట్ వ్యూ చూడండి పైనుంచి ఎట్లుందో.
మొత్తానికి దిగేసిన ఇప్పుడే. ఇదో మేము దిగిన ఫ్లైట్ అక్కడ ఉన్నది చూపిస్తాను, ఇదో అదే. సో దిగేసిన, ఇంకా మా వాళ్ళు బయట ఉన్నారు, బండి వచ్చింది మా కోసము. సో ఇది చెన్నై ఎయిర్పోర్ట్ అనమాట. చూడండి ఎలా ఉందో, చల్లగా ఉంది. ఎట్టో చల్లగా ఉంది. మామూలుగా మనకి ఎండ అదరగొడుతుంది అన్నారు, ప్రజెంట్ అయితే చల్లగా ఉంది. ఇక్కడ రాయంపేటకు వచ్చి తెలుస్తుంది ఎక్కడ ఉన్నది పరిస్థితి. ఇంకా మళ్ళీ లగేజ్ తీసుకోవాలి, చిన్న బ్యాగ్ కూడా తీసేసుకున్నారు. చూద్దాం, మన లగేజ్ కూడా తీసేసుకున్నాము. మన ఫ్రెండ్స్ కోసం ఒక బాటిల్ కూడా తీసేసుకున్నాము. రెడ్ లేబుల్ అంట. ఈ రెడ్ లేబుల్ వచ్చి మనకి 2300 పడింది అనుకో. సో మనమైతే ఇప్పుడు బయటికి వెళ్ళిపోతున్నాం. ఇదే బయటికి పోవడానికి ఎగ్జిట్. చలో జావ్, బాయ్ బాయ్. మా వాళ్ళు బయట వెయిటింగ్. వెళ్ళిపోయినామంటే ఆత్రం ఆత్రంగా ఉన్నారనమాట. సో భిన్న వెళ్ళిపోవాలా. చెన్నై ఎయిర్పోర్ట్ బయటకి అయితే వచ్చేసినాము. ఇప్పుడు మా వాళ్ళు ఏడ ఉన్నారో ఎత్తుక్కోవాలా. పార్కింగ్ ఏమో అదేమో వాటికేం పోవాలా. సో బయట అయితే లేరు. సరే హాయ్ చెప్పు. ఇదో నా కోసం వచ్చిన వాళ్ళు చూడు, గంగరాజు, హరి, రాజా, నా తమ్ముడు, మా చెల్లెలు భర్త. సో వీళ్ళంతా వచ్చారు. నిజంగా మేము వచ్చినాము వీళ్ళు వచ్చారు, నాకైతే అర్థం కాల. వీళ్ళ కోసం మేము వెతుక్కున్నాము ఇంతసేపు బయట ఎంత ఎతికి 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 ఆయన వచ్చా ఆ నుంచి వచ్చాడు జగన్ బాబు కదా ఇటు, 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 ఇటు అన్నట్టు. సో ఇప్పుడైతే వచ్చినాడు. ఇంకైతే మేమైతే ఫస్ట్ తిరుపతి పోతాము. తిరుపతి పోయి ఫస్ట్ మా అక్కని కలిసి దాని తర్వాత ఇంటికి అయితే వెళ్తా. సో చలో తిరుపతికి అయితే వెళ్ళిపోదాం. సో మన కోసం వచ్చిన బండి అయితే ఇదే. ఇప్పుడు ఈ బండిలోనే మన ప్రయాణం. సో నేను టక్కని ఏడు కూర్చుందాం అనుకున్నా డ్రైవింగ్ సీట్లో. సో ఇదే మన బండి, ఇదే మన లగేజు. అయితే తిరుపతికి అయితే వెళ్దాం. ఫస్ట్ తిరుపతిలో సర్ప్రైజ్ ఇస్తాం ఫస్ట్, దాని తర్వాత ఇంటికి పోదాం. నేనైతే చాలా హ్యాపీగా ఉండా, ఎందుకంటే ఎవరికి చెప్పాలా నేను ఇంటికి వస్తున్నానని చెప్పి. అంటే ఇంటికి వస్తున్నానని చెప్పిన ఏ డేట్కి వస్తానో చెప్పలా. మొత్తానికి నేను అందరికీ జూన్లో వస్తా జూన్లో వస్తా అని చెప్పిన, కానీ ఈరోజు మే 26 అనమాట. సో ఇప్పుడైతే వెళ్తున్నా ఫస్ట్ మా అక్క దగ్గరికి అయితే వెళ్తా తిరుపతికి, ఎందుకంటే ఈ రూట్లోనే కాబట్టి ఫస్ట్ మా అక్కకి అయితే సర్ప్రైజ్ ఇచ్చేసిన తర్వాత సో ఆ తర్వాత డైరెక్ట్ మా అమ్మని చూడాలి నేను. సో మా అమ్మ దగ్గరికి అయితే వెళ్ళిపోతా. చూద్దాం వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుందో, మీరు లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు నా జర్నీ చూసినారు కదా. సో చలో ఇంకా నేనైతే తిరుపతికి పోయి మా అక్క రియాక్షన్ చూద్దాము, దాని తర్వాత మా అమ్మ దగ్గరికి అయితే వెళ్ళిపోదాము. పదండి. తిరుపతికి అయితే వచ్చిన, తిరుపతి కొండ చూడండి. ఇంకా మా అక్క ఆఫీస్ అయితే ఇట్లా రైట్ లెఫ్ట్కి అయితే పోవాలా. సో డైరెక్ట్ ఆఫీస్ దగ్గరికి అయితే పోదాము. సందులంట భార్య బిల్డింగ్ అటు చూపిస్తున్నాడు. సో నేనైతే ఇప్పుడు ఈ మాస్క్ వేసుకొని పోతా, కనుక్కుంటుందేమో చూద్దాము మా అక్క.
ఉండలేము. కనుక్కోలేరా?
అంటే ఖచ్చితంగా కనుక్కుంటుంది.
లేదు లేదు కనుక్కోదు. ఇవన్నీ ఎప్పుడు చూసిందా? చూడాల.
అస్సలు కనుక్కోలేము కూడా.
సో అయితే వేసుకున్నా, చలో చూద్దాం ఆఫీస్లో.
ఇదేనా?
ఆఫ్ చేయలేరా? కాదా? లొకేషన్ ఏడాడో చూపిస్తుంది,
యాడ చూపించింది?
ఆ పక్కంతా చూపిస్తుంది. ఆఫీస్ కనుక్కోలేకపోయినా నేను, వాళ్ళే బయటకు వచ్చేసినారు నన్ను చూసి. ఎవరు దొంగ తిరుగుతున్నాడు బయట అని.
అయినా ఒక మామ వచ్చినాడులే ఇడికి.
సో దొంగ అనుకున్నారు వాళ్ళు, వీళ్ళు దొంగలు లోపల పడతారని చెప్పి బయటకు వచ్చేసినారు వాళ్ళే.
రే నేను వాడిని చూసి కనుక్కునేసినాను రా. రే నా కాళ్ళు చేతులు పదిరిపోతున్నాయి రా.
సరేలే,
రాత్రి ఉన్నావు కదా రూమ్లో, ఇప్పుడు ఎట్లా చేయలేవురా? మా తమ్ముడు
బాగున్నారమ్మా.
మా మేడము మా సారు.
రండి.
సో అది మొత్తానికి మా అక్కనైతే కలిసేసిన. ఇంకా మా అమ్మ వాళ్ళంతా ఉన్నారు. ఇంకా డైరెక్ట్ రాజంపేట. సో రాజంపేట మా అమ్మని చూడాలి నేను ఫస్ట్. సర్లేక్క బాయ్. సరే బాయ్. నేనైతే ఇప్పుడే రాజంపేటకు వచ్చేసిన. మా అమ్మ అయితే అక్కడ ఉన్నది. అంటే మా అమ్మ అక్కడ రూమ్ తీసుకుంది అనమాట ఐరన్ చేసేదానికి. సో నేను బండి అయితే ఇక్కడే పెట్టేసి నేను నడుచుకుంటూ పోతా ఆమె దగ్గరికి. మాస్క్ వేసుకుంటా ఇప్పుడు కూడా, ఎందుకంటే ఇట్లే పోతే కనుక్కుంటుంది. సో మాస్క్ వేసుకొని డైరెక్ట్ ఆమె దగ్గర పోయి నిలబడుకుంటా. ఏం చేస్తా చూద్దాము. ఇదైతే వేసుకొని పోదాము, నాకు తెలిసి కనుక్కోదు. ఆమెకు తెలియకుండా అది వీడియో. ఇలాంటి కార్లో కూర్చొని ఆమెకు తెలియకుండా తీయాలి నువ్వు కార్లో. అరే కార్లో కూర్చుంటాడు, నాతో పాటు రండి. చిన్నగా కొద్ది గ్యాప్ పెట్టుకో, సరేనా? గ్యాప్ పెట్టుకొని రా. దా ఉంది కదా మా అమ్మ కూడా తోముతుంది. ఆమెకు ఎన్నిసార్లు చెప్పినా తోముతాను ఉంటుంది. ఆమె వృత్తి అనమాట అది. అనుకుంటుందో లేదో చూద్దాము.
ప్లే చేసుకో వీడియో ప్లే.
ఎందుకు ఏడుస్తావా? సరేలే, సరేలే. చేసిందా? చచ్చిపోతా కదా, ఏడుస్తారు ఇప్పుడు, ఏడుస్తారు ఎవరన్నా? పిచ్చి నా కొడుక. లేదు లేదు, ఏడుసాకు ఏడుసాకు.
బాగున్నావా? బాగున్నావా? బాగున్నావా?
ఇప్పుడే అడుగుతున్నా. నేను చూడాలి, అది ఏడుస్తుంటే ఈడు నిన్ను బజార్లో ఎత్తరిచ్చినాడు కదా, ఎప్పుడో సార్ రన్నంటే వస్తాలేమ్మా ఎప్పుడో సార్ అంటున్నాడు. వస్తాక మజ్జిగ తాగినైనా.
ఏమొద్దు.
తాగు తాగు తాగనైనా.
బాగున్నావు. సరే మామ, అడిగినా చెప్పు మామ అందరినీ. సో మా అమ్మనైతే కలిసేసిన. ఫో చాలా హ్యాపీ. ఇప్పుడు మన ఇంటి దగ్గరికి పోదాము. సో ఇంట్లో మా చెల్లెలు, ఆ తర్వాత మా వైఫ్ ఉంది. సో వాళ్ళని చూడాలి. ఇంకా మా అమ్మని అయితే చూసిన. సో మా అమ్మని రమ్మని చెప్పిన. అంటే ఇల్లు రెండు ఇక్కడే అనమాట, పక్క పక్కనే, కొద్ది ముందు పక్కే. సో ఆమె వస్తా అనింది. సో ఇప్పుడు ఇంట్లో వాళ్ళని కలుద్దాం పోయి. ఇంటి దగ్గరికి వెళ్తాము. ఎట్లా లగేజ్ దించుతారా? దించి ఎత్తుకోరండి. ఇటు చూడు, ఏరా బాగున్నావా? ఎవరు అనుకున్నావురా? ఇప్పుడు చూద్దాం మన ఇంట్లో వాళ్ళని రియాక్షన్. షాక్ అయిపోయింది. బాగున్నావా? బాగున్నాక? బాగున్నాక? పొడి పొడి ఓరేసింది ఏమి సన్నగా అయిపోయింది పిల్ల. ఓరిది ఓరి సాకలేని పిల్ల ఇది. సో అది నా ఫ్యామిలీని అయితే కలిసి నా ప్రాణం.
నాకు నమ్మబుద్ధి కాల.
ఇంకా పోను దీన్ని వదిలి.
ఏడ్చుకా.
సో మా చెల్లెలు ఇప్పుడు మా అక్కకి ఫోన్ చేస్తా, లైన్లోనే బుజ్జక్కకి ఫోన్ చేయి.
ఎవడు వచ్చారా? మామ వచ్చాడు. మామ
అందరు సో అందరికి అయిపోయింది. ఇప్పుడు మా బుజ్జక్క ఒకటి ఉంది. సో ఆమె అయితే కడప అనమాట. ఇప్పుడు కడప ఓ సాగలాడు పిల్లండి, ఇది చిన్ని సాగలాడు, ఇది ముందు కొరుకుతా ఉంది. ఇప్పుడు నిన్ను బాగా ముక్కు పెట్టి అంతా ఉంది స్వామి. సో మా అక్కకి ఎప్పుడు ఫోన్ చేసినా నెట్ ఆఫ్. సో అదనమాట. ఇప్పుడు ఒక సెల్ఫీ తీసి మా అక్క పెట్టేస్తా. సో షాక్ అయ్యి ఫోన్ చేస్తాను అనమాట. సో సెల్ఫీ తీసి పంపించేసిన, నేను ఇంటికి వచ్చేసినానని. సో రేపైతే వెళ్తా నేను. సో చూసినారు కదా, మొత్తానికి నా ఫ్యామిలీ దగ్గరికి నేనైతే వచ్చేసిన. అందరికీ సర్ప్రైజ్ ఇచ్చిన నేను, ఫుల్ హ్యాపీ. సో ఇంకా వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే నా వీడియోస్ నచ్చినట్టయితే నాకు సపోర్ట్ చేయండి. మీ అందరు సపోర్ట్ చేస్తే నా ఫ్యామిలీని మిస్ కాకుండా నేను ఇక్కడే ఉంటా. మీరు సపోర్ట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thank you so much. Love you all. Bye bye.